రేపు శుక్రవారం త్రయోదశితో కలిసి వచ్చినటువంటి మంచి రోజు. శుక్రవారం అంటేనే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి రోజు. వారమంతా ఇంట్లో మనం పూజలు చేయలేనటువంటి వారు, కనీసం దీపారాధన కూడా చేయడం కుదరనటువంటి వారు చక్కగా శుక్రవారం రోజున పూజ చేసిన, దీపారాధన చేసిన అత్యంత అద్భుత ఫలితాలు అనేవి కలుగుతాయండి. అందువలన శుక్రవారం రోజు ఆడవాళ్ళు చక్కగా ఉదయాన్నే లేచి శుచిగా స్నానం చేసుకోవాలి. ఇంటి గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. మీరు వారంలో ఏ రోజు ఇంటిలో పూజ చేయకపోయినా పర్వాలేదు, కానీ ఒక్క శుక్రవారం రోజున మాత్రం ఇంట్లో అమ్మవారిని పూజించండి. కనీసం దీపారాధన అయినా చెయ్యండి. ఇట్లా పూజ కానీ దీపారాధన కానీ చేయటం వలన లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ధనపరంగా బాగా కలిసి వస్తుంది. ధన సమస్యలు అనేవి తొలగిపోతాయి, కష్టాలు పోతాయి. ఇక ఈ శుక్రవారం రోజున ప్రత్యేకంగా వంటగదిలో ఇది పెడితే చాలండి, మీకు పట్టిన దరిద్రం అంతా తొలగిపోతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి మీ ఇంట్లోనికి డబ్బు వస్తూ ఉంటుందని చెప్పి చెప్పవచ్చు. మరి ఇంతకీ శుక్రవారం రోజున వంటగదిలో ఏమి పెడితే దరిద్రం వదులుతుంది అనేటువంటి విషయాన్ని మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందామండి. మీరు అంతకంటే ముందు ధాన్యలక్ష్మీదేవికి ఆగ్రహం తెప్పిస్తే ఏం జరుగుతుందో అనేది తెలుసుకుందామండి. పూర్వం త్రేతాయుగంలో కౌశల రాజ్యాన్ని అయోధ్య రాజధానిగా దశరథ మహారాజు పరిపాలిస్తూ ఉండేవాడు. ఆ కాలంలో ధర్మం నాలుగు పాదాలతో నడుస్తూ ఉండేది. రాజు ప్రజలకి ఏ లోటు రాకుండా కన్న బిడ్డల్లా చూసుకునేవాడు. పాడి పంటలు పుష్కలంగా ఉండడంతో పాటు దేశ ప్రజలందరూ సాంప్రదాయ పద్ధతిలో భగవతారాధన చేస్తూ ఉండేవాళ్ళు. ప బాగా పరాక్రమవంతుడైనటువంటి రాజు యొక్క రక్షణలో సుఖ సంతోషాలతో హాయిగా చేసేవారండి. ఆ రోజు గ్రహగతుల ప్రభావం మానవుల జీవితం మీద, సామాన్యుల మీద ఉంటుంది అని చెప్పి అందరూ నమ్మేవాళ్ళు. ఇలా ఉండగా దశరథుని ఆస్థాన జ్యోతిష్యులు త్వరలో శనిగ్రహం రోహిణి నక్షత్రంతో కూడి సంచరించే సమయం రాబోతుంది కాబట్టి ఈ కారణంగా దేశంలో క్షామం పడి ప్రజలు ఆకలి బాధపడే అవకాశం ఉంది అని చెప్పి చెప్తారు. మోదో దేవత అనేటువంటి అనేటువంటి సంకటాలు వచ్చినప్పుడే ధైర్యంగా ఉండాలి. ప్రజలకు రాబోయే విపత్తుని ఎలాగైనా సరే నివారించాలి అనుకుంటారు రాజు. ఎలా అయినా సరే శనిగ్రహ గమనాన్ని మార్చాలన్న ఉద్దేశంతో ఆ శనీశ్వరుని కలవాలి అనేటువంటి ఉద్దేశంతో రథారూఢుడై ఆకాశ మార్గాన ప్రయాణాన్ని సంకల్పిస్తాడు. అవసరమైతే యుద్ధం చేసైనా అనుకున్నది సాధించాలి అని సమస్త ఆయుధాలను తీసుకుని ప్రయాణమైతే అవుతారు. ఆ సమయంలోని రాజ్యంలోని ప్రజలు ఆలయంలోని ఎదురుగా సంక్రాంతి సంబరాలు చేసుకుంటూ ఉంటారు. ఆ తల్లిని పూజించి ఆమె ప్రసాదాన్ని రాజుకు ఇవ్వాలని చెప్పి చెప్తారు. ఎలా అయినా సరే శనిగ్రహం వలన కలిగేటువంటి అవాంతరాలు నేను నిరంతరించగలను అన్న నమ్మకం కలిగినటువంటి రాజు ఆ ప్రసాదాన్ని ఆదరించి స్వీకరించలేదు. రెట్టించిన ఉత్సాహంతో శనీశ్వరుడి వద్దకు బయలుదేరుతాడు. అయితే రాజు అలా వెళ్ళేటప్పుడు తన రాజ్యంలో ఉన్నటువంటి ధాన్యలక్ష్మి ఆలయం మీద నుంచి వెళతాడు. రాజుకి తన ధనం ఆలయం పైనుంచి ఆకాశ మార్గంలో వెళుతూ ఉన్నట్లుగా తెలియనే తెలియదు. కానీ ధాన్యలక్ష్మీదేవి మాత్రం రాజు చేసిన అపచారం గ్రహించి ఆగ్రహిస్తుంది. ఆ తల్లి ఆగ్రహం కూడా రాజుకైతే తెలియదు. ఆ రాజు నేరుగా శనీశ్వరుని దగ్గరకు వెళ్ళి ఏ తప్పు చేయలేని తన ప్రజలు కష్టపడడం నాకు ఇష్టం లేదని చెప్పి దయచేసి గమనం మార్చుకోవాల్సింది అని చెప్పి ఆ శనీశ్వరుణ్ణి ప్రార్థిస్తాడు. దశరథుని భక్తి ప్రవక్తులు మంచి నడవడిక గురించి తెలిసినటువంటి శనీశ్వరుడు ఆ రాజు కోరినట్లుగానే తన గమనం మార్చుకున్నానని అభయం ఇస్తాడు. దాంతో ఆనందంతో రాజు తన రాజ్యానికి తిరిగి వస్తాడు. కానీ రాజు తిరిగి వచ్చేటప్పటికి రాజ్యంలో ఉన్నటువంటి ధాన్యపు రాశులన్నీ మాయం చేసి రాజ్యం అంతా దుర్భిక్ష ప పరిస్థితులు అనేవి కలుగుతాయండి. ప్రజల పరిస్థితులను చూసి కలత చెందుతాడు. వెంటనే గురువు వశిష్ఠుడిని గావించి విషయాన్ని వివరించి శనిగ్రహానుగ్రహం ఉన్నప్పటికీ కూడా ఎందుకు ఈ విధంగా జరుగుతుంది అని అనుకుంటారు. అప్పుడు త్రికాల జ్ఞాని అయినటువంటి వశిష్ఠ మహర్షి దివ్య దృష్టితో రాజు ధాన్యలక్ష్మి పట్ల చేసినటువంటి అపచారాన్ని గ్రహించి, ఓ రాజా, నీ బలపరాక్రమాల మీద నమ్మకంతో శనీశ్వరుడి వద్దకు వెళ్ళేటువంటి సమయంలో ధాన్యలక్ష్మి మీదుగా ప్రయాణించి అపచారం చేశావు, దాని ప్రభావం ఇది. వెంటనే ఆ తల్లిని క్షమించమని శరణు వేడుకో అని చెప్పి చెప్తారు. ప్రజాక్షేమమే కర్తవ్యంగా భావించిన రాజు దశరథుడు ఆ ధాన్యలక్ష్మీ మాతను అపరాధం క్షమస్వ అని ఎన్నో విధాలుగా ప్రార్థిస్తాడండి. రుణామయమైనటువంటి ఆ మాత రాజు అంతరంగాన్ని, ధార్మికతను గుర్తించి అతన్ని క్షమిస్తుంది. తనని సంకల్పించిన దుర్భిక్ష పరిస్థితుల్ని మాయం చేస్తుంది. ప్రజలందరూ తిరిగి సుఖ సంతోషాలతో తులుతూగుతుంటారు. ఈ విధంగా ఆ ధాన్యలక్ష్మీ మాత ఆగ్రహానుగ్రహ సమర్థురాలని చెప్పి అపచారాన్ని ఎంత మాత్రము సహించదని తెలుస్తుంది. సస్య సంపద అభివృద్ధిని కోరుకుని వ్యవసాయదారులు పశుధనాభివృద్ధి, పాడి సంపద పెరగాలి అనుకునేవారు ధాన్యలక్ష్మిని పూజించి సేవించడం వల్ల స తప్పక సత్ఫలితాలు పొందుతారు. అంతేకాక ఎంతటి బలకరమైన ఆహారం తీసుకున్నా పదే పదే అనారోగ్య పాలయ్యే వాళ్ళు కూడా ధనలక్ష్మీమాత అనుగ్రహం వల్ల పరిపూర్ణ అనుగ్రహం పొందగలుగుతారు. ఆ మాత అనుగ్రహం కలగాలి అనుకునే వాళ్ళు ఆ అమ్మవారిని షోడశోపచారాలతో అష్టోత్తర శతనామాలతో పూజించాలి. ప్రతి నిత్యం పూజ చేసేటువంటి అవకాశం లేని వీళ్ళు ఓం శ్రీం హ్రీం అనేటువంటి బీజ మంత్రాన్ని నూట ఎనిమిది పర్యాయాలు చేస్తే అనుకున్న కార్యం సిద్ధిస్తుందండి. ఒక్క విషయంలోకి వస్తే ఇంటిలో ఉన్నటువంటి నదులన్నింటిలో వంటగది అనేది చాలా ఇంపార్టెంట్. వంటగది శుభ్రంగా ఉంటే ఇంట్లో వాళ్ళ ఆరోగ్యం బాగుంటుంది. వంటగది శుభ్రంగా లేకపోతే ఇంటిలోని శారీరక ఆరోగ్యం, మానసిక ఆరోగ్యము దెబ్బతింటుంది. కాబట్టి స్త్రీలు వెంట వంటగదిని శుభ్రంగా ఉంచుకోవాలి. ముఖ్యంగా గ్యాస్ స్టవ్ని నూనె మరకలు, కూర మరకలు, జిడ్డు మరకలు అనేవి లేకుండా చూసుకోవాలి. వంటగట్టు మీద అన్నం మెతుకులు చెత్తా చెదారం లేకుండా ఉండాలి. వంటగదిలో బొద్దింకలు, కీటకాలు కనిపించకూడదు. ఈ కీటకాలు కనిపిస్తే మీ ఇంట్లో దరిద్రం తాండవిస్తుందని అర్థం. ధనలక్ష్మి ఎప్పుడూ వంటగదిలో ఉంటుంది. కాబట్టి ఎవరైతే ధనధాన్యాలకు లోటు లేకుండా సంతోషంగా జీవించాలనుకుంటారో వారు శుక్రవారం రోజు చక్కగా సాయంత్రం ఆరు గంటలు దాటిన తర్వాత ఒక ప్లేట్ని తీసుకుని దానిలో గుప్పుడు బియ్యం పోయండి. బియ్యం అంటే లక్ష్మీదేవి స్వరూపం. బియ్యం ధనధాన్యాలను ఆకర్షిస్తుంది, దరిద్రాన్ని పోగొడుతుంది. కాబట్టి బియ్యాన్ని పోయండి. తర్వాత ఆ బియ్యం మీద ఒక స్పూన్ అంత ధనియాలను కూడా వెయ్యండి. ధనియాలు లేకపోతే జీలకర్రను వేయచ్చు. ధన ధనియాలకు జీలకర్రకు నెగిటివ్ ఎనర్జీ తీసే శక్తి ఉంటుంది కాబట్టి ఇవి వెయ్యండి. చివరిలో ఒక టమాటాను తీసుకువచ్చి ఈ ప్లేట్లో పెట్టేసుకుని ఆ తర్వాత ఏంటంటే ఆ ప్లేట్ని తీసుకుని వెళ్ళి వంటగదిలో ఈశాన్యంలో పెట్టి వదిలేయాలండి. ఇలా చేయడం వలన ఏంటంటే చాలా మంచి ఫలితం కలుగుతుంది. ఇంట్లో దరిద్ర దేవత బయటకు వెళ్ళిపోతుంది. మరి ఇలా పెట్టిన ప్లేట్ని ఎప్పుడు పెట్ట తీయాలి అంటే ఎప్పుడైతే బియ్యం మీద పెట్టిన టమాటా కుళ్ళిపోతుందో అప్పుడు దాన్ని తీసేసి దానిలోని బియ్యాన్ని, ధనియాలు, జీలకర్రను, టమాటాను తీసేసి క్యారీ బ్యాగ్లో వేసి మూట కట్టి చెత్త గదిలో పడేయాలి. ఈ పరిహారం ఒకటి లేదా ఐదు లేదా మూడు శుక్రవారాల పాటు చేశారంటే చక్కని ఫలితం కలుగుతుంది. దరిద్రం పోయి ధనలక్ష్మి మీ ఇంట్లోకి వస్తుంది. ఇంట్లో అందరూ కూడా ఆనందంగా ఉండగలుగుతారు. ధనానికి, ధాన్యానికి, ఆరోగ్యానికి ఎలాంటి సమస్య లేకుండా ఉంటుంది. కాబట్టి మీరు కూడా ఈ శుక్రవారం రోజున ఈ ఫలితాలను చేసి పొందండి మంచి ఫలితాలు. శుక్రవారం రోజు ఒక స్టీలు తాళం కప్పతో ఈ పరిహారం ఇంకొకటి చేసి చూడండి. మీకున్న సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. చాలామందికి కూడా ఎన్నో రకాల సమస్యలు ఉంటాయండి. వాటి నుంచి బయటపడడానికి ఎన్నెన్నో ప్రయత్నాలు చేస్తుంటారు, అయినా సరే ఫలితం ఉండదు. అలాంటి వాళ్ళు ఈ శుక్రవారం రోజున ఒక కొత్త స్టీలు కా కాలం కప్పతో ఈ పరిహారం చేయండి. మీకున్న సమస్యలన్నీ తొలగిపోతాయి. మరి ఆ పరిహారం ఏంటి, ఏం చేయాలి అనేటువంటి విషయాలను ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ పరిహారానికి ముఖ్యంగా కావాల్సింది స్టీల్ తాళం కప్ప. ఈ స్టీల్ తాళం కప్పతో ఈ పరిహారం చేయడం వలన మంచి శుభ ఫలితాలు అనేవి కలుగుతాయి. ఈ స్టీల్ తాళం కప్ప శుక్రవారం రోజు కొని మీరు పడుకునే ప్రదేశంలో నైట్ అంతా ఉంచుకోండి. ఆ తాళం కప్పను ముందుగా ట్రయల్ కింద చూద్దామని చెప్పి పరీక్షించకూడదండి, దాన్ని ఓపెన్ చేయకూడదు. కానీ అసలు ఈ పరిహారానికి ఉపయోగించేటువంటి తాళాన్ని ఓపెన్ చేయకూడదు. షాప్ దగ్గర నుంచి తీసుకుని వచ్చి దాన్ని మీరు పడుకునే ప్లేస్లో పెట్టేసుకోండి. ఆ తర్వాత మరుసటి రోజు అంటే శనివారం తెల్లవారుజామున నిద్రలేచి తలకు స్నానం చేసి దీపారాధన చేసేసుకోవాలి. దీపారాధన చేసుకున్నప్పుడు ఏంటంటే పూలు పళ్ళు పెట్టినప్పుడే కొత్తగా తీసుకున్నటువంటి తాళం కప్పను కూడా దేవుని సన్నిధిలో పెట్టాలి. ఆ తాళం కప్పను ఎర్రని పువ్వులతో పూజించాలి. ఈ విధంగా చేసిన తర్వాత ఆ తాళం కప్పను హనుమంతునికి అంటే వినా హనుమంతుని గుడిలో పెట్టి మీరు ఏ సమస్య నుంచి బయటపడాలి అనుకుంటున్నారో ఆ సమస్యను హనుమంతునికి చెప్పుకొని నమస్కారం చేసుకోవాలండి. ఆ తర్వాత గుడిలో రావి చెట్టు కిందగా నువ్వులు పోసి మీ తాళం కప్పను ఆ నువ్వులపై ఉంచాలి. ఆ తాళం కప్పను గుడిలోనే వదిలేసి వెళ్ళిపోవాలండి. ఎవ్వరూ ఒకరు వచ్చి ఆ తాళం కప్పను ఓపెన్ చేస్తారు. దానివల్ల మీ జాతకం అద్భుతంగా మారుతుంది. తాళం తీసే వాళ్ళని దైవస్వరూపంగా భావించాలి. మీ సమస్యలన్నీ కూడా తీరిపోవాలి. ఆ తాళం కప్పను నువ్వుల పైన ఉంచండి. మీ ఆ తాళం ఓపెన్ చేసిన వారిని భగవంతుడే ఎంచుకుంటాడు. ఈ పరిహారం చేసేటప్పుడు ఎవరికీ చెప్పకండి. అలానే తాళం కూడా స్వయంగా మీరే కొనుక్కోవాలి. ఎవరితోనూ కొన్ని తెప్పించుకోకూడదు. స్వయంగా మీరే వెళ్ళి చెప్పు తెచ్చుకోవాలండి. ఈ పరిహారానికి శుక్రవారమే మేలు. మీరు కాలం తాళ తాళం కప్పను తెచ్చుకోవాలి. ముందు రోజు తెచ్చి పెట్టుకోకూడదు. ఈ తాళం కప్పను హనుమంతుని దేవాలయంలో పెట్టాలండి. అప్పుడు మీ మీ సమస్య చాలా తక్కువ రోజుల్లోనే పూర్తవుతుంది. స్టీల్ తాళం తప్ప శుక్రవారమే తెచ్చుకోవాలి. మరి శనివారమే హనుమంతుని గుడిలో పెట్టుకోవాలి. తాళం తెచ్చుకున్న రోజున తర్వాత ఎక్కువ రోజు అంటే తాళం శుక్రవారం తెచ్చుకొని శనివారం ఈ పరిహారాన్ని చేసేసుకోవాలండి. అంతేకాని తాళం తెచ్చేసుకుని ఇంట్లో పెట్టేసుకుని తర్వాత చేసుకుంటాంలే అని చెప్పి చేయకూడదు. ఖచ్చితంగా ఆ తాళం చెవిని శనివారం గుడిలో పెట్టేయాలి. ఈ పరిహారం ఏ శుక్రవారం అయినా సరే చేసుకోవచ్చండి. ఈ పరిహారాన్ని చాలా నియమనిష్టలతో చేసినటువంటి వాళ్ళకి వారి యొక్క సమస్య ఖచ్చితంగా తీరిపోతుంది. చాలా అద్భుత ఫలితాలను అయితే మీరు చూడగలుగుతారని చెప్పవచ్చు. శనివారం హనుమంతుని దర్శించుకోవటం వల్ల మీ దరిద్రం అంతా తొలగిపోతుంది. ఆ హనుమంతుని అనుగ్రహం కూడా మీకు దక్కుతుందండి. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. బట్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకుండా కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching. Thank you so much.